మోడల్ ఫోర్ మొట్టమొదటిది thirty two power thirty two divided by seven, ముప్పై రెండు పవర్ ముప్పై రెండు డివైడెడ్ బై ఏడు. చాలా జాగ్రత్తగా వినండి sir. Thirty two power thirty two divided by ఏడు. నౌ దీనికి మనము శేషం కనుక్కోవాలి. ఇక్కడ మీరు చూస్తే సార్ మోడల్ త్రీకి మోడల్ ఫోర్కి తేడా ఏంటి? మోడల్ త్రీలో లవంలో ఉన్న బేస్ హారం కంటే తక్కువ, రెండు మూడు కంటే తక్కువ. ఇక్కడ మనము తక్కువ చేసాము, ఎనిమిది ఒకట్ల ఎనిమిది. ఇక్కడ చూడండి సార్, ఇది తక్కువ, నాలుగు అరవై మూడు కంటే తక్కువ, ఏడు రెండు వేల నాలుగు వందల రెండు కంటే తక్కువ, ఆరు రెండు వందల పదిహేడు కంటే తక్కువ. అంటే లవంలో ఉన్న బేస్ వాల్యూ హారం కంటే కూడా తక్కువ. ఇక్కడ చూడండి, thirty two power thirty two divided by seven. First ఏం చేస్తామంటే లవంలో ఉన్న బేస్ని తగ్గిస్తాము. ఎన్నాళ్ళ ఇరవై ఎనిమిది. ఈ క్వశ్చన్ ఇలా మారింది, four power thirty two divided by సెవెన్గా మారింది. ఎన్నాళ్ళ ఇరవై ఎనిమిది మిగిలింది నాలుగు. Four power thirty two divided by seven. దాని తర్వాత మోడల్ త్రీ ఏ సార్. ఏ పవర్ ఆఫ్ నాలుగు when divided by seven చేస్తే నాకు plus one or minus one వస్తుంది. Four cube power ten into four square divided by seven. Four cube is sixty four. ఏడు తొమ్మిదిల అరవై మూడు మిగిలింది ఒకటి. పదహారు డివైడెడ్ బై ఏడు, ఏడు రెండ్ల పద్నాలుగు మిగిలింది రెండు. One two jar two, one two jar two. ఈ మోడల్ నాలుగు నుంచి కొంచెం స్టాండర్డ్ పెంచుకుంటూ వెళ్దాం సార్, కొంచెం స్టాండర్డ్ పెంచుకుంటూ వెళ్దాం. ముప్పై రెండు పవర్ ముప్పై రెండు డివైడెడ్ బై రైట్ ఏడు నాళ్ళ ఇరవై ఎనిమిది, ఏడు నాళ్ళ ఇరవై ఎనిమిది మిగిలింది నాలుగు, నాలుగు పవర్ ముప్పై రెండు డివైడెడ్ బై ఏడు. Which power of నాలుగు మూడు ఏడుతోటి డివైడ్ చేస్తే ప్లస్ ఒకటి ఆర్ మైనస్ ఒకటి వస్తుంది. నాలుగు స్క్వేర్ పదహారు, పదహారుని ఏడుతో డివైడ్ చేస్తే ఏడు రెండ్ల పద్నాలుగు శేషం రెండు. నాలుగు క్యూబ్ ఏడు తొమ్మిదిల అరవై మూడు మిగిలింది. Four cube power ten into four square divided by seven. Sixteen divided by seven, ఏడు రెండ్ల పద్నాలుగు మిగిలిందెంత రెండు, మిగిలిందెంత రెండు. చాలా జాగ్రత్తగా చూడండి సార్, ఇది ఐదారు క్వశ్చన్లు వేస్తాను, అప్పుడు మీకు క్లారిటీ వస్తుంది. Eleven power eleven divided by nine.
Eleven power eleven divided by nine. తొమ్మిది ఒకట్ల తొమ్మిది, తొమ్మిది ఒకట్ల తొమ్మిది, మిగిలింది రెండు. తొమ్మిది ఒకట్ల తొమ్మిది, మిగిలింది రెండు. Two power eleven by nine. ఇక్కడ చూడండి సార్, ఈ క్వశ్చన్లో నేను ఒక కాన్సెప్ట్ చెప్పాలనుకుంటున్నాను. శ్రీను, నేను ఈ డౌట్ కూడా హ్యాండిల్ చేస్తాను, రైట్? దయచేసి ఇదే ఆర్డర్లో చూస్తే జనరల్గా ఎప్పుడూ చూడండి సార్, ఒక శేషం రిలేటెడ్ ప్రాబ్లమ్స్లో ఇది లవము, ఇది హారము, ఇది లవము, ఇది హారము. ఈ హారము ప్రధాన సంఖ్య ఉండొచ్చు, ప్రైమ్ నంబర్ ఉండొచ్చు. ఇది హారము, ఇది సంయుక్త సంఖ్య ఉండొచ్చు, ఇది సంయుక్త సంఖ్య ఉండొచ్చు. అన్ని కేసులు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మీకు అన్ని మోడళ్లతోటి ఒక టేబుల్ ఇస్తాను. తొందరపడకండి, స్ట్రక్చర్గా చదువుకోండి, స్ట్రక్చర్గా చదువుకోండి. ఇది లవము, ఇది హారము. హారము అనేది ప్రధాన సంఖ్య కావచ్చు, లేకపోతే సంయుక్త సంఖ్య కావచ్చు. హారము అనేది సంయుక్త సంఖ్య, కాంపోజిట్ నంబర్ కావచ్చు, లేకపోతే ప్రధాన సంఖ్య కావచ్చు. అన్ని మోడల్స్ నేను మొత్తం అయిపోనియండి, మోడల్ బై మోడల్ చేస్తూనే ఉంటే ఒక అరగంట గంట తర్వాత మీకు పూర్తిగా అసలు ఆ బాక్స్లో ఏ మోడల్ నుంచి ఏ మోడల్కి సార్ వెళ్ళాడు అనేది మీకు అర్థమవుతుంది. Eleven power eleven divided by nine, nine ones are nine, it is two. Two power eleven divided by nine. ఈ క్వశ్చన్ వాంటెడ్గా తీసుకున్నాను సార్. ఇక్కడ నేను పాజిటివ్ శేషం చెయ్యాలా, నెగటివ్ శేషం చెయ్యాలా? ఏది చేసినా మీకు ఆన్సర్ సేమే వస్తుంది. పా నెగటివ్ చేశాను అనుకోండి, టూ పవర్ త్రీ ఎయిట్, ఎనిమిది డివైడెడ్ బై తొమ్మిది, తొమ్మిది ఒకట్ల తొమ్మిది, మిగిలింది మైనస్ ఒకటి. So two cube power three into two square divided by nine. ఎనిమిది డివైడెడ్ బై తొమ్మిది, తొమ్మిది ఒకట్ల తొమ్మిది, మిగిలింది మైనస్ ఒకటి, మైనస్ ఒకటి ఇంటూ నాలుగు మైనస్ నాలుగు. నెగటివ్ శేషం మైనస్ నాలుగు అప్పుడు పాజిటివ్ శేషం ఎంత అవుతుంది? ప్లస్ ఐదు అవుతుంది. సార్ మరి పాజిటివ్ వేస్తే ఎట్లా? దీన్ని నేను two power six into two power five divided by నైన్గా రాసుకుంటున్నాను. టూ పవర్ సిక్స్ అంటే sixty four, sixty four divided by nine ఒకటి, thirty two divided by nine, ముప్పై రెండుని తొమ్మిది తోటి డివైడ్ చేస్తే తొమ్మిది మూళ్ళ ఇరవై ఏడు, మిగిలిందెంత ఐదు, మిగిలిందెంత ఐదు. సార్ ఇక్కడ ఏం చేశాను నేను? నెగటివ్ శేషం తీసుకున్నాను. నెగటివ్ శేషం తీసుకున్నా పాజిటివ్ శేషము నెగటివ్ శేషం తీసుకున్నా పాజిటివ్ శేషం తీసుకున్నా ఆన్సర్ మారదు అని చెప్పడానికే ఈ సెకండ్ ఎగ్జాంపుల్. ఇక్కడేమో నెగటివ్ తీసుకున్నాను, ఇక్కడేమో నేను పాజిటివ్ తీసుకున్నాను. అందరికీ ఈ కాన్సెప్ట్ క్లియర్ అయ్యిందా? రైట్. ఫస్ట్ ఏం చెయ్యాలి? లెవెన్లో ఉన్న బేస్ని డినామినేటర్ హారం కంటే తగ్గించాలి. పదకొండు పదకొండు పవర్ పదకొండు అని అంటే పదకొండు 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 సార్లు రాశాను, డివైడెడ్ బై తొమ్మిది. పదకొండుని తొమ్మిది తోటి డివైడ్ చేస్తే తొమ్మిది ఒకట్ల తొమ్మిది, మిగిలిందేంటి రెండు, మిగిలిందేంటి రెండు. మనం ఎక్కువ ఎగ్జాంపుల్స్ చేద్దాం సార్. టెక్స్ట్ బుక్లో ఉన్న బండ ప్రాబ్లమ్స్ చేయకుండా ఒక ఆర్డర్ ప్రకారము చదువుకుంటూ వస్తే చాలా ఈజీగా సబ్ టాపిక్ అర్థమవుతుంది. అందరికీ ఇది అర్థమైందా? అందరికీ ఇది అర్థమైందా? మొత్తము రిమైండర్ పైన క్షుణ్ణంగా ఏ మోడల్ ఎప్పుడు ఎక్కడ ఎందుకు వర్తిస్తుంది అనేది క్లాస్ అయిపోయే లోపల మీకు క్లియర్గా అర్థమవుతుంది సార్.